cm ramesh కావడానికి ఈయన బీజేపీ నేతైనా ఆయన మనసా వాచా నమ్మేది మాత్రం chandrababu నే. టీడీపీ అధినేత కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడే ఈ బీజేపీ నేత ప్రస్తుతం అనకాపల్లి పార్లమెంట్ బరిలో నిల్చున్నారు. డబ్బుంటే చాలు ఏదైనా చేయవచ్చును అనుకునే cm ramesh లోక్సభలో కూర్చోవాలని తెగ ఉబలాట పడుతున్నారు. ఎక్కడి నుంచో ఎగిరి వచ్చి అనకాపల్లి నుంచి పోటీలో దిగిన సీఎం రమేష్ను ప్రజలు నమ్ముతారో లేదో గానీ టీడీపీ అధినేత chandrababuకు మాత్రం నమ్మిన బంటు. 2019లో తెలుగుదేశం ఓటమి తర్వాత అప్పుడు టీడీపీ రాజ్యసభ సభ్యునిగా ఉన్న cm ramesh సుజనా చౌదరితో పాటు మరో ఇద్దరిని ఒక ప్లాన్ ప్రకారం బీజేపీ గూటికి చేర్చింది chandrababu. అది కూడా ఎవరూ కాదనలేది సత్యం. cm ramesh ఎప్పుడూ chandrababu మనిషే. బీజేపీ పెద్దలను బుట్టలో వేసుకున్న రమేష్ ఆ పార్టీలో చేరిపోయారే గాని పనిచేస్తున్నది, పనిచేసింది మాత్రం తెలుగుదేశం బాగు కోసమే. cm ramesh తెలుగుదేశంలో ఉన్నప్పుడే chandrababu అండదండలతో రిత్విక్ ప్రాజెక్ట్స్ ను ప్రారంభించి బాగానే సంపాదించుకున్నారు. బ్యాంకులకు ఎగనామం కూడా పెట్టిన ఈయన మీద చీటింగ్ కేసులు, ఆదాయానికి మించిన ఆస్తుల కేసులు కూడా ఉన్నాయి. సిబిఐ, ఈడీలు కూడా సీఎం రమేష్ను చుట్టం లెక్క చూస్తున్నాయంటే ఈయనగారు బీజేపీలో నేత కావడమే కారణం. ఇటీవల వివాదాస్పదంగా మారిన ఎలక్టరల్ బాండ్ల పుణ్యమా అని సీఎం రమేష్లోని మరో కోణం కూడా బయటపడింది. తన రాజకీయ గురువు సర్వస్వమైన chandrababu naidu కోసం cm ramesh ఏదైనా చేస్తారన్న నిజం బహిర్గతమై అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. cm ramesh ప్రస్తుతం ఉన్నది బీజేపీలో, మనస్సులో ఉన్నది మాత్రం తెలుగుదేశం పార్టీలో. అయితే ఈయన గారు తన రిత్విక్ కంపెనీ పేర కాంగ్రెస్ కు 30 కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్ల రూపంలో సమకూర్చారు. బీజేపీలో ఉంటూ బీజేపీకి బద్ద శత్రువైన కాంగ్రెస్ నుంచి ఏ లబ్ధి ఆశించి cm ramesh కోట్లు కట్టబెట్టినట్లు? ఇదంతా chandrababu కోసం లోపాయికారి ఒప్పందంతో చేసిన పనిని అందరూ ఊహిస్తున్నారు. cm ramesh తన సంస్థ ద్వారా 45 కోట్లకు ఎలక్టోరల్ బాండ్లు కొని అందులో 30 కోట్లు కాంగ్రెస్కు, 10 కోట్లు కర్ణాటకకు చెందిన జేడీఎస్కు, మరో 5 కోట్లు తెలుగుదేశం పార్టీకి ముట్టజెప్పారు. పలు కంపెనీలు 2019 నుంచి ఎలక్టోరల్ బాండ్లు కొంటుంటే cm ramesh సంస్థ మాత్రం 2023 నుంచి మారిన రాజకీయ పరిణామాలను గమనిస్తే chandrababu naidu తన మనిషి అయిన cm ramesh ద్వారా కాంగ్రెస్ను ఆర్థికంగా ఆదుకుని ఏపీలో తనకు అనుకూలంగా రాజకీయ పరిస్థితులు సృష్టించుకున్నట్లు కనిపిస్తోంది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనయ షర్మిలను కాంగ్రెస్లోకి తీసుకునేలా చేసి ఆమెను ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా నియమించడం వెనుక chandrababu హస్తం ఉందని అర్థమవుతోంది.
ఇటు షర్మిల కూడా chandrababu ఆడమన్నట్లు ఆడుతూ తన అన్న వైఎస్ జగన్ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నిస్తోంది. chandrababu ఈ మొత్తం తతంగాన్ని కడప జిల్లాకు చెందిన cm ramesh ద్వారా నడిపించారన్నది ఎలక్టరల్ బాండ్ల రహస్యం బయటపడిన తర్వాత తెలుస్తోంది. అదీకాక cm ramesh హెలికాప్టర్ను బాబు అండ్ కో బాగానే వాడేస్తున్నారు. జాతీయ స్థాయిలో పనులను కూడా cm ramesh ద్వారానే chandrababu చక్కదిద్దుకుంటున్నారు. అందుకే తన బలమైన బంధానికి గుర్తుగా అనకాపల్లి నుంచి సీఎం రమేష్ను గెలిపించుకోవాల్సిన అవసరం ముఖ్యంగా chandrababuపై పడింది. కడప నుంచి వచ్చి cm ramesh తన మీద పెత్తనం చేయడమేంటని ఇటు స్థానిక బీజేపీ నేతలు అటు తెలుగు తమ్ముళ్ళు మద్దతు ఇవ్వడానికి మొండికేస్తున్న బాబు గారు మాత్రం తెగ ఆరాటపడుతున్నారు. డిపాజిట్లు కూడా గల్లంతవుతాయని భయపడ్డారో ఏమో గాని తాజాగా మెగాస్టార్ ముందు మోకరిల్లి ఒక ముక్క తనకు మద్దతుగా చెప్పించుకున్నారు. చూడడానికి cm ramesh బక్కోడే అయినా chandrababuతో బంధం మాత్రం చాలా బలమైందండోయ్.
Please subscribe Dot News.